రైతు సోదరులకి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. ఋతుపవనాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక శుభవార్తను తీసుకొచ్చింది. పద్నాలుగు పంటలకి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరలు పెంచింది. కేవలం మద్దతు ధరలు పెంచడమే కాదు, రైతులకు ఇచ్చే వ్యవసాయ రుణాల మీద వడ్డీ రాయితీని కొనసాగించింది. దాదాపు రైతు సోదరులకి ఎనిమిది పాయింట్ ఐదు శాతం బ్యాంకులు పంట రుణాలకి వడ్డీలు వసూలు చేస్తా ఉన్నాయి. అందులో నాలుగు పాయింట్ ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం భరించేందుకు ముందుకు వచ్చింది. సకాలంలో రుణాలు చెల్లించిన వారికి మాత్రమే నాలుగు శాతం వడ్డీ పడుతుంది. ఇక ఏ ఏ పంటలకి ఎంత ధర పెంచారు, ఎంత మద్దతు ఇచ్చారు అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఇక ముఖ్యంగా భారతదేశంలో ఆహార పంటలైనటువంటి గోధుమ, వరి పెద్ద ఎత్తున కోట్లాది ఎకరాల్లో సాగు అవుతూ ఉంది. రైతులు కూడా ఎక్కువ సెవెంటీ పర్సెంట్ ఈ రెండు పంటలే ప్రధానంగా సాగు చేస్తున్నారు. ఇక వరి పంటకి సాధారణ వెరైటీ అయితే అరవై తొమ్మిది రూపాయలు పెంచి క్వింటాకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు చేశారు. గతంలో కన్నా కూడా అరవై తొమ్మిది రూపాయలు పెరిగింది ఈ దొడ్డు రకాలు. ఇక గ్రేడ్ ఏ అరవై తొమ్మిది పెంచి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చేశారు. ఇది వరి పంటకు ఉన్నటువంటి మద్దతు ధర. ఇక సహజంగా సన్నాలు సాగు చేసిన వారికి తెలంగాణ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్గా ఇస్తూ ఉంది. Andhra Pradesh లో కూడా ఈ ఏడాది నుంచి సన్నాలు సాగుని ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దొడ్డు రకాలు భవిష్యత్తులో ఇక సివిల్ సప్లైస్ శాఖ కూడా కొనే అవకాశాలు లేవు. తెలంగాణ ప్రభుత్వం అయితే ఆపేసింది. Andhra Pradesh లో కూడా ఇక దొడ్డు రకాలకు స్వస్తి పలికితే మంచిది. ఇక జొన్నలు హైబ్రిడ్ మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పెంచి మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది చేశారు. ఇక జొన్నల్లో మల్డంకి రకానికైతే మూడు వందల ఇరవై ఎనిమిది పెంచి మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు చేశారు. సజ్జలు అయితే నూట యాభై రూపాయలు పెరిగింది క్వింటాకి. ఇక కొత్తగా పెరిగిన ధరతో పోల్చుకుంటే రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు చేరింది. రాగులు బాగా పెంచారు పెద్ద ఎత్తున, ఐదు వందల తొంభై ఆరు రూపాయలు పెంచారు కొత్తగా. పెంచిన తర్వాత రాగులు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలకి మద్దతు ధరకి కేంద్ర ప్రభుత్వం కొనడానికి మద్దతు ధర ప్రకటించింది. మొక్కజొన్న క్వింటాకి నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచారు. పెంచిన తర్వాత క్వింటా రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కందులు కూడా పెద్ద ఎత్తున పెంచారు. ఎందుకంటే పప్పు ధాన్యాలు ఆఫ్రికా దేశాల నుంచి కూడా కందిపప్పు దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. అందుకని క్వింటాకి నాలుగు వందల యాభై పెంచారు. పెంచిన తర్వాత కంది కందుల ధర ఎనిమిది వేల రూపాయలు చేరాయి. పెసర ఎనభై ఆరు రూపాయలు పెంచారు. పెంచిన తర్వాత ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది చేరింది. మినుముల ధరలు కూడా బాగానే పెంచారు. క్వింటాకి నాలుగు వందలు పెంచారు. పెంచిన తర్వాత ఏడు వేల ఎనిమిది వందలు చేరింది. వేరుశనగ ఇప్పటికీ భారతదేశం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించిన వంట నూనెల విషయంలో మాత్రం మలేషియా నుంచో ఇండోనేషియా నుంచో పామాయిల్ తెప్పించుకోవాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం అరవై వేల కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం వంట నూనెకే చెల్లించాల్సి వస్తుంది. అందువల్ల వేరుశనగ కూడా క్వింటాకి నాలుగు వందల యాభై పెంచి రెండు ఏడు వేల రెండు వందల అరవై మూడు చేశారు. పొద్దుతిరుగుడు నాలుగు వందల నలభై ఒకటి పెంచి ఏడు వేల ఏడు వందల ఇరవై ఒకటికి పెంచారు. సోయాబీన్ నాలుగు వందల ముప్పై ఆరు పెంచి ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది చేశారు. నువ్వులు ఐదు వందల డెబ్బై తొమ్మిది పెంచి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు తీసుకెళ్లారు. ఇక నైగర్ సీడ్ అయితే ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెంచి తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడుకు తీసుకెళ్లారు. పత్తి ఐదు వందల ఎనభై తొమ్మిది పెరిగింది. msp ఏడు వేల ఏడు వందల నూట పదికి చేరింది. ఇక పత్తిలోనే పొడవు పింజ కనుక అయితే ఈ క్రాప్కి ఐదు వందల ఎనభై తొమ్మిది పెంచి ఎనిమిది వేల నూట పది రూపాయలు చేశారు. మద్దతు ధరలు కేంద్ర ప్రభుత్వం ఊహించిన దానికన్నా కూడా ఎక్కువే పెంచారు. ముఖ్యంగా పప్పు ధాన్యాలు, వంట నూనెకి సంబంధించిన పంటలు ఏవైతే ఉన్నాయో వేరుశనగ, సన్ఫ్లవరు, ఈ సోయా కూడా వీటికి కూడా పెద్ద ఎత్తున పెంచారు. కంది, పెసర, మినుముతో పాటు వేరుశనగ, సన్ఫ్లవరు, సోయాకి పెద్ద ఎత్తున పెంచారు. మిగతా పంటల మద్దతు ధర కూడా ఆశించిన విధంగా పెరిగాయి. రాబోయే రోజుల్లో పప్పులు దిగుమతి లేకుండా, వంట నూనెలు దిగుమతి లేకుండా రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశం ఈ విషయంలో కూడా స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో ముందుకెళ్తా ఉంది. ఢిల్లీలోని వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసీఏఆర్ ఇందుకు సంబంధించి నాలుగు వందల కొత్త హైబ్రిడ్ సీడ్స్ కూడా అందుబాటులోకి తీసుకురాబోతా ఉంది. ఈ సంవత్సరం ఇప్పటికే అందుబాటులోకి కొంతమంది రైతులకు ఇచ్చారు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది వ్యవసాయ రంగాన్ని ఆదుకునేందుకు. ఆ వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.